కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ రోల్ మోడల్. కథ మొదలు పెడదాం. కారులో వెళ్తున్నాడు ప్రసాద్. హైవే వంద కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తోంది కారు. వెనక సీట్లో కూర్చొని హాయిగా ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ ఉన్నాడు. వాతావరణం కూడా మబ్బు పట్టి ఆహ్లాదంగా ఉంది. పచ్చని చెట్లు, పంట పొలాలు, చిన్న చిన్న ఊర్లు. అలా వెళ్తూ ఉంటే ఒక వస్తువు అతని కళ్ళపడింది. ఒక్క క్షణం మెరుపులా ఆ విషయం మైండ్లో రిజిస్టర్ అవ్వడానికి ఓ అర నిమిషం పట్టింది. ఆపు ఆపు కారాపు అని కేక పెట్టాడు. అదిరిపడ్డాడు డ్రైవర్. ఏం జరుగుతుందో జీర్ణించుకోవడానికి అతనికి ఓ అర నిమిషం పట్టింది. సడన్ బ్రేక్ వేస్తే కారు ఎగిరి పడుతుంది కాబట్టి కాస్త మెల్లిగా కంట్రోల్ చేస్తూ పక్కకి తీసి ఆపాడు. అందుకు ఓ నిమిషం పట్టింది. కారు ఆపాక ఆ షాక్ నుండి తేరుకోవడానికి ఓ ఐదు నిమిషాలు పట్టింది. ఏమిటి సార్, ఏమయ్యింది? అయినా ముందు చెప్పకుండా అలా సడన్గా ఆపమని కేకలు పెడితే డేంజర్ కదా. నేను అనుభవం ఉన్నవాడిని కాబట్టి సరిపోయింది. కానీ ఏ కుర్రకుంకో అయితే మీ అరుపుకి భయపడి స్టీరింగ్ వదిలేసేవాడు. సారీ అన్నాడు ప్రసాద్. సరే, ఇంతకీ ఎందుకు అరిచారు? ఏమైనా వస్తువు పడిపోయిందా? లేదు, ఎన్నాళ్ళ నుంచో వెతుకుతున్న వస్తువు దొరికింది. అర్థం కాలేదు డ్రైవర్కి. అంత వేగంగా పోతూ ఉండగా కారులో కూర్చున్న వ్యక్తికి ఏం వస్తువు దొరుకుతుంది? అదే అడిగాడు. చెప్తా, నువ్వు కారు వెనక్కి తిప్పు అన్నాడు ప్రసాద్. వెనక్కి తిప్పాలా? ఎందుకు సార్? చెప్తాను, నువ్వు ముందు వెనక్కి తిప్పు. హైవేలో వెనక్కి తిప్పటం అంటే మరి ఎంత దూరం పోవాలో? ఎంత దూరం అయినా పర్వాలేదు, తిప్పు, మనం వెనక్కి వెళ్ళాలి. మరి పదకొండు గంటలకి పది నిమిషాలు ముందుగానే అక్కడ ఉండాలి అన్నారు. లేట్ అవుతుందేమో. అయినా కొంపలేం అంటుకోవు. నేను వెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకోవాలి. నేను ఇంటర్వ్యూకి వెళ్ళక్కర్లేదు, నువ్వు వెనక్కి తిప్పు అన్నాడు. నెమ్మదిగా పోనిచ్చాడు డ్రైవర్. ఎంత దూరం పోయినా కట్ రాదు. ఆరు కిలోమీటర్లు పోయాక అప్పుడు ఉంది కట్టు. యూటర్న్ తీసుకుని వెనక్కి పోవటం మొదలు పెట్టాడు. మళ్ళీ ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళి అక్కడ యూటర్న్ తీసుకుని, ఇప్పుడు చెప్పండి సార్, ఎక్కడ ఆపాలి అని అడిగాడు. లెఫ్ట్లో నెమ్మదిగా పోనీ అన్నాడు ప్రసాద్. మెల్లగా పోతుంది కారు. అద్దం దించేసి తలకాయ బయట పెట్టి ఆ పోనీ, ఇంకాస్త ముందుకు పోనీ అని చెప్తుంటే పోయి పోయి ఒక దగ్గర ఆపేశాడు. ఆపావేం, పోనీ అన్నాడు ప్రసాద్. ఇందాక మీరు అరిచి ఆపేసింది ఇక్కడే సార్ చెప్పాడు డ్రైవర్. అవునా, మరి ఏది ఏది?
అదేనోయ్ ఇందాక కనిపించింది. ఇప్పుడు కనిపించలేదు. ఏమిటి సార్ అది? ఉండవోయ్, అసలే నాకు టెన్షన్ గా ఉంది. కనిపించినట్లు కనిపించి అంతలోనే మాయమయ్యింది. ఇంతలోనే ఏమైపోయింది? ఓ పనిచెయ్, మళ్ళీ వెనక్కి తిప్పు. డ్రైవర్ కి చిరాకు వచ్చేసింది. కారు ఆపేసి దిగిపోయి నీకు దిక్కున్న చోట చెప్పుకో అని ఏ లారీనో ఎక్కి ఇంటికి వెళ్ళి పోదాం అనిపించింది. కానీ అలా వెళ్ళిపోతే ఇంట్లోనే ఉండిపోవాలి. ఉద్యోగం ఊడిపోతుంది. కస్టమర్ వీవీఐపీ జాగ్రత్త అని ముందే హెచ్చరించారు కంపెనీ వాళ్ళు. ఇస్త్రీ మడత నలగని తెల్లటి యూనిఫామ్, తలమీద టోపీ పెట్టుకుని డ్యూటీకి వచ్చాడు. మళ్ళీ వెనక్కి వెళ్ళాలా సార్? మీకు లేట్ అవుతుందేమో? మరోసారి అడిగాడు. అయితే అయ్యింది. నువ్వు వెనక్కి తిప్పు అన్నాడు ప్రసాద్ చిరాగ్గా. అతనికి చాలా టెన్షన్ గా ఉంది. మళ్ళీ సీన్ రిపీట్ అయ్యింది. కారు ఆపమని. ఏది? ఇంతలోకే ఏమైపోయింది అని దిగాలు పడిపోయాడు ప్రసాద్. ఎవడో ఎత్తుకుపోయి ఉంటాడు సార్ అన్నాడు డ్రైవర్. రోల్ ఎవరు ఎత్తుకుపోతారు? అదీ ఈ కాసేపట్లో? నీ వెర్రి కాకపోతేను నోరావలించాడు డ్రైవరు. రోలా? అవునోయ్ రోలు అన్నాడు ప్రసాద్ దిగులుగా. ఆయన వంక అనుమానంగా చూశాడు డ్రైవర్. పెద్దవాళ్ళకి, మేధావులకే వేపకాయంత వెర్రి ఉంటుందట. ఈయన కూడా ఆ బాపతేనేమో అన్నా అనుకున్నాడు. రోలేమిటి సార్? రోలెందుకు మీకు? ఏం చేసుకుంటారు? ఆయన వంక అనుమానంగా చూస్తూ అడిగాడు. రోలుతో ఎవరైనా ఏం చేస్తారోయ్? పచ్చడి నూరుకుంటారు చెప్పాడు ప్రసాద్. కానీ సార్ మీకు రోలు కావాలంటే సిటీలో కొనుక్కోవచ్చు కదా? ఈ మోడల్ రోలు కావాలంటే సిటీలో ఎంత వెతికినా దొరకలేదు. నువ్వో పనిచెయ్, వెనక్కి తిప్పు అన్నాడు. ఏడుపు ఒక్కటే తక్కువ డ్రైవర్కి. పొద్దున లేచి ఎవరి మొహం చూశానో ఈ మెంటల్ కేసు దొరికాడు అనుకున్నాడు. సార్ మీరు సరేనంటే ఓ పని చేద్దాం. దిగి నడుచుకుంటూ వెళ్ళి చూద్దాం, కనిపిస్తుందేమో అని సలహా ఇచ్చాడు. లేకపోతే ఎంత ఎంతసేపు ఇలా ప్రదక్షిణలు చేయటం అనే భయం కూడా వేసింది. అవునోయ్ మంచి ఆలోచన అని అన్నాడు ప్రసాద్. ఇద్దరూ కారు పక్కగా ఆపి బయలుదేరారు. జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తూ ఆగిపోయాడు ప్రసాద్. అదిగో అదీ సంగతి. రోలు మీద ఓ గళ్ళ లుంగీవాడు కూర్చున్నాడు. అందుకే కనిపించలేదు అన్నాడు సంతోషంగా. ఓ చిన్న ఇల్లు. దాని ముందు కాస్త ఖాళీ స్థలం. అందులో ఓ రోలు. దానిమీద ఓ మనిషి కూర్చుని బీడీ కాలుస్తున్నాడు. ఇదిగో నువ్వు అతన్ని పిలిచి ఆ రోలు మనకి కావాలని చెప్పి తీసుకురా అన్నాడు ప్రసాద్. తెల్లబోయాడు డ్రైవర్. వాళ్ళ రోలు ఎందుకు ఇస్తా?
వాళ్ళ రోలు ఎందుకు ఇస్తాడు? ఊరికే వద్దులే, దాని ధర ఇచ్చేద్దాం. దాంతో ఇంకో రోలు కొనుక్కుంటారు. మనమే కొత్తది కొనుక్కోవచ్చు కదా. ఈ మోడల్ రోలు కోసం ఎంత వెతికినా దొరకలేదు మొర్రో అంటూ. అర్థం కా అర్థం కావటం లేదా నీకు? తన ఇంటి ఎదురుగా ఓ నీలం షూట్ ఆయన, తెల్ల డ్రెస్ ఆయన ఏదో మాట్లాడుకోవటం చూసి కాస్త భయంగా లేచి వచ్చాడు ఆ లుంగీ అతను. అతని పేరు మంగపతి. నమస్కారం పెట్టాడు. అడుగు అన్నాడు ప్రసాద్. నేరుగా అడగటానికి కాస్త మొహమాటం వేసింది డ్రైవర్కి. అతనికి తనని పరిచయం చేసుకుని ఈయన చాలా గొప్పవారు అని ప్రసాద్ని పరిచయం చేశాడు. నీ పేరు ఏమిటి అని అడిగాడు. ఇంత పెద్దవాళ్ళు తన దగ్గరకు ఎందుకు వచ్చారో అని కంగారు పడుతూ నమస్కారం సార్, నా పేరు మంగపతి. మీరు ఎవరు? నాతో ఏం పని? ఏదైనా అడ్రస్ అడ్రస్ కావాలా అని వినయంగా అడిగాడు. అడ్రస్ కాదు, నీ రోలు కావాలి చెప్పాడు డ్రైవర్. అర్థం కాలేదు మం మంగపతికిను. అర్థమయ్యాక అతని ధోరి అతని ధోరణి మారిపోయింది. దర్జాగా బీడీ అంటించి నిర్లక్ష్యంగా చూశాడు. అది గమనించి డ్రైవర్ అతన్ని పక్కకు తీసుకెళ్లాడు. ఇద్దరి మధ్య మాటలు జరిగాయి. నేను ఇవ్వను పొమ్మంటాడు మంగపతి. కాదులే ఇవ్వు, డబ్బు ఇప్పిస్తాను. అయినా రోలు రోలుగా వాడుకుంటున్నావా? కుర్చీలాగానే ఉపయోగిస్తున్నావు. సార్కి ఇచ్చేయ్ అంటాడు డ్రైవర్. అది మా తాతల కాలం నాటి రోలు, నేను ఇవ్వను అంటాడు మంగపతి. కాదులే, పెద్దాయన సరదా పడుతున్నాడు, ఇవ్వు అని నచ్చజెబితే కాస్త మెత్తబడ్డాడు. కాకపోతే వైద్యానికి కావాలి. ఆముదం ఆకు ఇమ్మంటే ఆకు ఆకు ఆరు వరహాలు అన్నాడు అని సామెత చెప్పినట్లు ఆ తాతల నాటి రోలుకి ఓ ఐదు వేలు ఇమ్మన్నాడు. ఓ రెండు వందలు ఇప్పిస్తా అన్నాడు డ్రైవర్. చివరికి పదిహేను వందల దగ్గర బేరం కుదిరింది. రోడ్డుతో పాటు పొత్రం కూడా. ఆ విషయం తెలుసుకుని చాలా సంతోషించాడు ప్రసాద్. ఆనందంతో పర్స్ తీసి డబ్బు ఇచ్చేసి భూకైలాస్ సినిమాలో రావణాసురుడిలాగా రోలుని ఎత్తుకోబోతుంటే డ్రైవర్ వారించాడు. మీరు ఆగండి సార్, కారు తీసుకువస్తాను అని వెళ్ళి కారు తీసుకు తీసుకువచ్చాడు. బూట్ ఓపెన్ చేసి అందులో రోలు ఎక్కించారు. పొత్రం కూడా పక్కన పెట్టారు. మూసేయబోతుంటే ఆగాగు అని ఫోన్లో ఫోటోలు తీసుకున్నాడు ప్రసాద్. ఇదిగోనోయ్ అని ఓ ఐదు వందల నోటు డ్రైవర్ చేతుల్లో పెట్టాడు. అతను వద్దు వద్దు అన్నా వినలేదు. ఆయన మొహం విజయ గర్వంతో వెలిగిపోతుంది.
కారులో ఎక్కగానే మొదలుపెట్టాడు ప్రసాద్. దొరకదేమో అని నిరాశపడ్డాను. మొత్తానికి దొరికింది అన్నాడు ఆనందంగా. ఏమిటి సార్ ఆ రోలు మీకు ఇంకా ఇంత ఇంపార్టెంట్? అని అడిగాడు. న్యాయంగా డ్రైవర్ కారులో కూర్చున్న పెద్దవాళ్ళని అలా ప్రశ్నలు వేయకూడదు. కానీ పట్టుకోలే పట్టలేక అడిగేశాడు. అవును ఇంపార్టెంట్. ఈ మధ్య ఈ మధ్య కాలంలో మళ్ళీ పాత పద్ధతులన్నీ వచ్చేస్తున్నాయి కదా. రాగి పాత్రలోని నీరు తాగటం, మట్టి పాత్రల్లో వండుకోవటం, రోటి పచ్చడి నూరుకోవటం. మా ఇంట్లోనూ అదే పద్ధతి మొదలయ్యింది. అవన్నీ కూడా ఆన్లైన్లో దొరికాయి. కానీ రోలు దొరకలేదు. అప్పటికి అన్ని చోట్ల వెతికాను. రోళ్ళల్లో అన్ని మోడల్స్ ఉంటాయి అని నాకు తెలియదు. నాలుగైదు మోడల్స్ ఉన్నాయి. కానీ అవేమీ ఆవిడకి నచ్చలేదు. అందులోనూ అందులోనూ మా ఆవిడ ఇటువంటి విషయాల్లో చాలా ఖచ్చితం మనిషి. యశోదమ్మ కృష్ణుణ్ణి తాడుతో కట్టేసిన మోడల్ రోల్ మాత్రమే కావాలట. అది దొరికితే చూడండి, లేకపోతే మానేయండి అని చెప్పేసింది. నాకు అదిగో ఇదిగో అంటూ అరవై ఏళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తీరుస్తాను భార్య కోరిక? అయినా తను వజ్ర వైడూర్యాలు అడిగిందా? ఆఫ్టరాల్ తను కావాలనుకున్న మోడల్ రోల్ అడిగింది. అది తన కోసం కాదు, నాకు పచ్చడి నూరి పెట్టడానికి. మొత్తానికి దొరికింది. ఫోటో పెడితే ఎంత సంబరపడిపోయిందో. ఏమిటోనోయ్, ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నా, ఎంత సంపాదిస్తున్నా కలగని తృప్తి భార్య కోరిక తీరిస్తే కలుగుతుంది అన్నాడు ప్రసాద్. అప్పటిదాకా ఆయన పట్ల ఉన్న తేలిక భావం పోయి ఎనలేని గౌరవం కలిగింది డ్రైవర్కి. ఈయన కారణంగా నేను ఓ పాఠం నేర్చుకున్నాను. తనకు కావలసిన మోడల్ రోల్ ఈయనకు దొరికితే నాకు ఒక రోల్ మోడల్ దొరికాడు అని అనుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
Let's go.
Thank you very much.